మీకు ఇష్టమైన హీరో ఎవరు?
megastar chiranjeevi sir.
ఎందుకని?
ఎందుకంటే ఆయన సినిమాలు, పాత సినిమాలు కానీ కొత్త సినిమాలు కానీ విన్నప్పుడు అదొక ఇన్స్పిరేషన్, అంటే నాకు ఒక ఇది ఉంటది అనమాట. ఆయన వేసే పంచ్ డైలాగులు కానీ ఏవైనా, అంటే మామూలుగా ఇప్పుడు గ్యాంగ్ లీడర్ చూడండి, అది ఇంకా విన్నా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఏ మర్యాద రాగి అని నోరు పారేసుకున్నావు, చేయి చూడెంత రఫ్ రఫ్ గా ఉందో, టఫ్ ఆడించేస్తాం.
భలే డైలాగ్.
అలా.
ఎట్లా అంటే చిరంజీవి గారు ఎట్లా ఉంటారు అని ఏమన్నా ఇమాజినేషన్ చేసుకున్నారా ఏమన్నా? అంటే మీకు ఇష్టం అంటున్నారు కదా, అంటే ఏ విధంగా ఇష్టపడ్డారు, ఎట్లా ఉంటారు, ఏమన్నా కొంచెం ఇమాజినేషన్ చేసుకున్నారా?
లేదండి, ఆయన కొంచెం ఇక్కడ ఆడియో లాంచ్ లో మాట్లాడుతుంటారు కదా, కొంచెం
ప్రతి ఒక్కటి వింటుంటారు అన్నట్టు. అవే వినడం.
అంతే. ఇంకా సినిమాలు వినడం, సినిమా ఏదైనా సినిమా ఆడియో లాంచ్ అయితే అది వినడం, మొత్తం సినిమానే, ఇంకా సినిమా పాటలు వినడం, సినిమాలు సినిమాలు సినిమాలే.